హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ మోక్షద ఏకాదశి శుభాకాంక్షలు. అసలు ఈ మోక్షద ఏకాదశి అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. ఎవరైతే కర్మబంధం నుండి విముక్తులయ్యి మోక్షాన్ని పొందాలనుకుంటున్నారో వారి మోక్షద ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం ఉండి జాగరణ చేసి మరుసటి రోజు అనగా ద్వాదశి గడియల్లో ఎవరైతే ఉపవాసాన్ని పూర్తి చేస్తారో వారికి తప్పకుండా మోక్షం ప్రాప్తిస్తుందని చెప్పి నమ్మకము. కానీ ఈరోజు ఇంకొక ముఖ్యమైన విశేషం కూడా ఉంది. మన జీవన మనుగడకు ఎంతగానో ఉపయోగపడి మనకొచ్చే ప్రతి సమస్యకు కూడా అందులో పరిష్కారం దొరుకుతుంది. అదే భగవద్గీత. శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించింది కూడా ఈరోజే. ఇంతటి మహిమాన్వితమైన రోజున చేసే ప్రతి పని కూడా మనకు విశేషమైన ఫలితాలను లభించేలా చేస్తుంది. అలానే మోక్షద ఏకాదశి గురించి శ్రీకృష్ణుడు పాండవులకు వివరించిన కథ కూడా బ్రహ్మాండ పురాణంలో ఉంది. వైఖానసుడు అన్న రాజు నరకంలో తన తండ్రి కష్టాల్లో ఉన్నట్లు కలగంటాడు. కల గురించి కలత చెందుతున్నటువంటి రాజు ఋషి పుంగవుల వద్దకు వెళ్ళి, నాకు ఇటువంటి కల వచ్చింది, నేను ఏమి చేయవలను అని అడగగా, మార్గశిర ఏకాదశి రోజున ఎవరైతే నిష్టగా పూర్తి ఉపవాసం ఉండి వారికి మోక్షం కలుగుతుంది, వారి పితృదేవతలకు కూడా మోక్షం కలుగుతుంది. కావున నువ్వు ఆ పనిని చేయమని చెప్పగా అటులనే అని చెప్పి ఆ రాజు కూడా పూర్తి ఉపవాసం ఉండి తన తండ్రికి మోక్ష ప్రాప్తిని కలగజేస్తాడు. ఏకాదశి అత్యంత మహిమాన్వితమైనది, విష్ణువుకి ప్రీతికరమైనది. ఏకాదశి ముందు రోజే ఏకభుక్తంతో ఉపవాసం ఉండి మరుసటి రోజున అంటే ఏకాదశి రోజున వీలున్నంత వరకు ఉపవాసం ఉండి నారాయణుడికి భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. ద్వాదశ గడియల్లో భోజనం తిని ద్వాదశి పారాయణం చేయాలి.